సార్ రెడ్డి గారు,
సార్.
ఇప్పుడు మీరు అంటే మీ 10వ ఏడు దగ్గర నుంచే ఈ మ్యాజిక్ దీనికి మీరు ఇంట్రెస్ట్ అయ్యి ఇది చేశారు. అంటే మీకు గురువుగా ఎవరైనా ఉన్నారా?
అవును.
లేకపోతే ఎట్లా ఈ నేర్చుకోవటానికి మీకు ఎట్లా సోర్సెస్ ఎట్లా వెతుక్కున్నారు ఏమిటి?
ఈ అవును సార్.
ఇంటర్నేషనల్ ఫేమస్ అయ్యారు మీరు. ఏంటి ఒక గురువు లేకపోతే ఒక ట్రైనింగ్ ఉంటే తప్పితే మరి ఈ వేలో రావాలంటే కష్టం. కాకపోతే ఏంటంటే మీరు మీ 10 ఏళ్ల వయసు నుంచి అంటున్నారు, అంటే దాదాపు 35 ఇయర్స్ మీరు దీంట్లోనే ఉన్నారు.
అవునండి.
మరి మీరు సెల్ఫ్గా అచీవ్ అవుతూ వచ్చారా, లేకపోతే మీకు ఎవరైనా గురువు ఎవరైనా ఉన్నారా సార్?
సార్, ముఖ్యంగా ఈ మ్యాజిక్ కళ అనేది అసలు మ్యాజిక్ అంటేనే సీక్రెట్.
ఎస్.
సీక్రెట్‌లో మ్యాజిక్‌లో ప్రతిదాన్ని ఒక సీక్రెట్ ఉంటది. అందుకే ఈ కళకు కూడా సీక్రెట్ ఆర్ట్ అంటారు. అంటే పబ్లిక్‌గా నేర్పించే ఆర్ట్ కళ కాదు. ఒక మ్యూజిక్ అవనండి, డాన్స్ అవనండి, ఇతర రంగాలకు సంబంధించి మనకి అందరూ బోర్డులు పెట్టి ఇక్కడ నేర్పించబడును అని చెప్పేసి మ్యూజిక్ అని, డాన్స్ అని.
అదే
మ్యాజిక్ నేర్పించేదనేది ఎక్కడ ఉండదండి. అది కూడా 90స్‌లో అయితే మ్యాజిక్ చేసే వాళ్ళ దగ్గర కూడా ఎవరు రానిచ్చేవాళ్ళు కాదు.
అదే అవును.
ఆళ్ళు స్టేజ్ మీద చూసేవాళ్ళు. ఈవెన్ చాలామంది ప్రేక్షకుల్లో ఆయనేసుకునే కోట్‌లో మ్యాజిక్ కోట్‌లోని పట్టుకునే మంత్రదండంలో మ్యాజిక్ స్టిక్‌లో ఏమైనా పవర్స్ ఉంటాయేమో అని చెప్పి దాన్ని ముట్టుకోవద్దని చెప్పడం, దగ్గరకు రావద్దని చెప్పడం, అలా ప్రేక్షకులు గాని, నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు గాని మెజిషియన్‌లు ఆపేసేవాళ్ళు.
అదే ఆపేసేవారు ఆపేసేవారు.
అలాంటి సీక్రెట్‌గా ఉంచేవారండి ఈ కళని. 90స్‌లో నేను నేర్చుకున్న సమయంలో 1990లో ఈ మ్యాజిక్ అనేది నేర్పించడానికి గురువులు గాని, ఒక ఇన్‌స్టిట్యూట్స్ గాని మన ఇండియాలో ఏమి అవైలబుల్ లేవు సార్. అప్పటికి సోషల్ మీడియా గాని, ఇంటర్నెట్ అనేది కల్చర్ రాలేదు. ఇంకా శాటిలైట్ టెలివిజన్ కూడా అప్పుడు 90స్‌లో లేదు సార్.
లేదు.
ఓన్లీ దూరదర్శన్ మాత్రమే మనకు అందుబాటులో ఉండేది.
ఎస్, అంతే. అప్పటికి
సో, చాలా అరుదు మీడియం అనేది. అంటే మనకు బయట ఏం జరుగుతుంది, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందని మనం ఉన్న ఏరియాలో తెలుసుకోవడం అప్పట్లో చాలా కష్టం.
Only print media తప్ప ఇంకే.
ప్రింట్ మీడియా, న్యూస్ పేపర్ తప్పితే మనకి ఏ సోర్స్ లేదు.
ఇది లేదు. అదే అదే మరి
ఆ టైంలో నేను మన విశాలాంధ్ర బుక్ హౌస్‌లో మ్యాజిక్ కోసం పుస్తకాలైతే అవైలబుల్ ఉండేవి సార్. పుస్తకాలు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అన్ని సబ్జెక్ట్‌ల కోసం పుస్తకాలు అవైలబుల్.
కరెక్ట్ కదా. అదే
కాబట్టి నేను చెప్పేదొచ్చేదంటే ఏ విషయం నేర్చుకోవాలన్నా ఇప్పుడు అందరూ ఇంటర్నెట్, గూగుల్ ఎతుకుతున్నారు. పుస్తకంలో మించిందేం లేదు.
అప్పుడు ఓకే
నేను మొట్టమొదట ఒక మ్యాజిక్ ట్రిక్‌కి సంబంధించిన ఒక పుస్తకం నేను కొనుక్కోగలిగానండి విశాలాంధ్ర బుక్ హౌస్ నుంచి.
ఓకే.
కొనుక్కొని చదివితే అసలు మ్యాజిక్ మీద ఒక అవగాహన వచ్చింది. మ్యాజిక్ పుస్తకం చదివితే మ్యాజిక్ రాదు సార్.
మ్యాజిక్ రాదు కదా.
మ్యాజిక్ మీద ఒక అవగాహన అంటే బిహైండ్ the magic ఏం జరుగుతది అంటే సీక్రెట్ ఉంటది.
ఎస్.
మంత్రాలకి ఏమి కూడా రావు.
రావు.
మంత్రదండం తిప్పితే రియల్‌గా రావు అనే విషయం నాకు అర్థమైంది. అయినప్పటికీ కూడా ఓకే. ఇది మనకు తెలుస్తది. దాని బిహైండ్ ఒక మనం ఏదైనా ఒక చాక్లెట్‌లు గాలిలో తేవాలంటే మనం ముందర కొని తెచ్చిపెట్టుకోవాలని తెలుస్తది. కానీ చూసే వ్యక్తులకు మాత్రం ఆనందపడతారు. నిజంగానే గాలిలో తెచ్చి ఇచ్చార్రా అనేసి.
అదే అదే.
ఇది ఎలాగైనా నేర్చుకోవాలని చెప్పి ఇంకొన్ని పుస్తకాలు అప్పటికి కూడా బయట కంట్రీల్లో ఉన్న పుస్తకాల్ని తెలుగులో అనువాదించి కూడా మనకిక్కడ అవైలబుల్ ఉండేవి సార్.
ట్రాన్స్‌లేషన్. ఆహా!
ఆ!
ట్రాన్స్‌లేషన్ చేయాలి.
ఆ!
ఆ!
నేను తెలుగు మీడియం ముందర స్టార్టింగ్ నా విద్య కూడా తెలుగు మీడియము. తెలుగులో పుస్తకాలు అవైలబుల్‌గా ఉన్నవి నేను తీసుకొని చదువుకొని ఒక అవగాహన వచ్చాక స్కూల్‌లో సరదాగా హాబీగా చేసేవాడినండి.
హ్మ్.
హాబీగా చేస్తూ చేస్తే స్కూల్‌లో నా హెడ్ మాస్టరు సుబ్బారావు గారని చెప్పేసి నాకు బాగా ఎంకరేజ్ చేసి, "బాబు నువ్వు బా చేస్తున్నావమ్మా, ఇంకా బాగా నువ్వు షైన్ అవ్వాలి ఇందులో" అని చెప్పి ఆయన మరికొన్ని మ్యాజిక్ పుస్తకాలు కొని నాకు చిల్డ్రన్స్ డేకి గిఫ్ట్‌గా ఇచ్చారు సార్ నా ప్రదర్శన చూసి.
ఓకే. హుహు. ఓకే.
అవి చూసి నేను నేర్చుకొని సొంతంగా నాకు మాస్టర్ ఎవరు లేరండి. పుస్తకాలే నా గురువు. నేను పుస్తకాలన్నీ చదివి నేర్చుకొని ప్రాక్టీస్ చేసి ముందర మా అమ్మగారి దగ్గర, నాకు తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర, ఫ్రెండ్స్ పేరెంట్స్ దగ్గరికెళ్ళి ముందర చేసి చూపించేవాడిని.
ఆ! హ్మ్. చేసేది.
ఆళ్ళేమైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే చూసి దాన్ని సరి చేసుకొని కరెక్ట్‌గా పర్ఫెక్ట్ అయినాక అది నేను స్టేజ్ మీదకెళ్ళి ప్రదర్శన చేసేవాడిని సార్.
ఓహ్!
అలా డెవలప్ చేసుకొని డే బై డే చేసినాక స్లో స్లోగా ఇంటర్నెట్ వచ్చింది. నా చదువుతో పాటు ఆహ్, ఎడ్యుకేషన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే సార్, నాతో పాటు మ్యాజిక్ నేర్చుకున్నోళ్ళు చదువు లేనోళ్ళు వాళ్ళు అక్కడనే ఉండిపోయారు.
అవునండి. అవును.
చదువుకోవడం వల్ల, ఎడ్యుకేషన్ వల్ల నా ఆర్ట్‌ని కూడా నేను డెవలప్ చేసుకోగలిగాను.
హ్మ్.
టెక్నాలజీ రోజు రోజుకి ప్రపంచంలో ఏం జరుగుతుంది? కొత్త వస్తువులు ఏమొస్తున్నాయి? అవన్నీ కూడా తెలుసుకొని వాటిని ఎలా మనం ఉపయోగించాలి? ఎలా వాటిని ప్రాక్టీస్ చేయాలనే విషయాల్ని నేను ఇంటర్నెట్ వచ్చినాక తెలుసుకోవడం. అలానే ఈ సోషల్ మీడియా వచ్చినాక ఇంకా ఎక్కువండి. నేను ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. కానీ యూట్యూబు, ఈ గూగుల్ ఇయన్నీ వచ్చినాక నేను ఈమెయిల్స్ ద్వారా వేరే మెజిషియన్‌లకి నేను అప్రోచ్ అవ్వడం, వాళ్ళు తయారు చేసిన ఐటెమ్స్ నేను నా దగ్గర తెప్పించుకోవటం, వాటి ప్రదర్శన చేయడం చేశాను సార్. అయితే నేర్చుకున్న కొత్తలో ప్రదర్శన అవకాశాలు చాలా తక్కువుండేవండి.
తక్కువ. అవునండి.
ఆ!
ఆ!
35 సంవత్సరాల క్రితం 1990లో అవకాశాలు చాలా అరుదనమాట.
అసలు మీరున్నది అదే.
సంవత్సరానికి ఒక 2, 3 ప్రోగ్రామ్సే నాకు ఇవ్వడానికి అవకాశం ఉండేది. స్కూల్స్‌లో చేసేవాడిని మిగతావి.
హ్మ్. అదండి.
కొద్దిగా మంచి వేదికల మీద ఒక 2, 3 ప్రోగ్రామ్స్.
చేశారు. హ్మ్.
రెమ్యూనరేషన్ అంటూ ఏమి చార్జ్ ఏం లేదు. వాళ్ళేదో నా ఖర్చుల నిమిత్తం ఆళ్ళెంత తోస్తే ఆళ్ళకి నచ్చినంత నా కవర్‌లో పెట్టి ఇచ్చేవాళ్ళండి.
ఇచ్చేవారు. అదే.
ఆ! అలా తీసుకొని ఆ వచ్చిన డబ్బుల్ని నేను సేవ్ చేసుకొని, మళ్ళా నెక్స్ట్ ఐటెమ్స్ అన్నీ నేను దానికి సమకూర్చుకోవడం, చేసుకోవడం.
మళ్ళీ దాని మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ అది.
ఆ! నాకేంటంటే చదువుకుంటూ నేను అలా ఇంటర్మీడియేట్ చేశాను కాలేజీ. తర్వాత డిగ్రీ కూడా కామర్స్ జాయిన్ అయ్యాను. ఏదో ఒక మంచి గవర్నమెంట్ జాబ్ ఏదైనా చేయాలా? ఏ బ్యాంక్‌లోనో లేదంటే ఒక చార్టర్డ్ అకౌంటెంట్‌గానో జాబ్‌లో సెటిల్ అవ్వాలా అని చెప్పేసి ఒక ఎయిమ్ పెట్టుకొని నేను మాస్టర్ కంప్యూటర్స్ కూడా మాస్టర్స్ చేశానండి. ఇది డిగ్రీ చేస్తూనే మాస్టర్స్ డిప్లొమా కంప్యూటర్స్ చేశాను.
హ్మ్. హ్మ్.
ముందర ఇంటర్మీడియేట్‌లో టైప్ రైటింగ్ నేర్చుకున్నాను. తర్వాతేమో ఎన్‌సీసీ జాయిన్ అయ్యాను.
ఓహ్!
ఆ!
హ్మ్.
అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే ఒక ఉద్యోగానికి కావాల్సిన అర్హతలన్నీ కూడా నేను ఏర్పాటు చేసుకునేవాడిని.
కావాల్సిన అన్న మెటీరియల్ కూడా మొత్తం టోటల్‌గా అది.
కష్టపడేవాడిని.
<chuckles>
ఎందుకు? ఇది హాబీ ఉంటది. నేను జీవితంలో ఏదో సెటిల్ అవ్వాలని.
యెస్. అదే.
ఆ! ఏ రోజు కూడా నేను ఇది నా ప్రొఫెషన్ అవుతదని అనుకోలేదు సార్.
ఆ! అంటే దీన్ని ప్రొఫెషన్‌గా ఇది అని చెప్పేసి అనుకోలేదు.
అనుకుంటే నేను ఇన్ని రకాలు నేను టైప్ రైటింగ్ నేర్చుకొని లోవరు, హైయర్ పాస్ అయ్యాను.
యెస్. అదే.
తర్వాత కంప్యూటర్స్‌లోనేమో బేసిక్స్ నుంచి లాంగ్వేజ్‌లు, సి లాంగ్వేజ్‌ల దగ్గర నుంచి అలా మాస్టర్స్ వరకు కంప్లీట్ చేశాను.
హ్మ్. అదేండి. ఒక యాస్ ఎ స్టూడెంట్‌గా కెరీర్ డెవలప్ చేసుకుని జాగ్రత్త.
చేశాను. డిగ్రీ అయిపోయినాక నాకు ఎంబీఏ చేయాలని మళ్ళా అప్పట్లో ఎంబీఏ ఐసెట్ రాసేవాళ్ళం సార్.
హ్మ్.
ఎంబీఏకి ఒక మంచి కొత్తగా ఒకటొచ్చింది. అంత మంచి క్రేజ్ అనమాట.
హ్మ్.
ఇంజినీరింగ్ కన్నా ముందంతా ఇంజినీరింగ్ అనేవాళ్ళు.
ఆ! ఆ!
ఒక స్టేజ్ వచ్చాక అబ్బా!
ఎంబీఏకే ఇదుండేది.
ఎంబీఏ చేస్తే మంచి ఆపర్చునిటీస్ అనగానే, అయితే ఎంబీఏ చేయాలని చెప్పేసి నేను ఐసెట్ రాస్తే నాకు ర్యాంక్ ఏమో విశాఖపట్నంలో రాలేదు.
హ్మ్.
రాకపోయేసరికి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుందాం 1 ఇయర్ కోచింగ్ అని 1 ఇయర్ నాకు వేస్ట్ అయినా పర్లేదని గ్యాప్ పెట్టుకున్నా.
ఓకే.
ఆ టైంలో అనుకోకుండా నేను ఆ 1 ఇయర్ గ్యాప్‌లో ప్రదర్శనలు ఎక్కడెక్కడో అవకాశాలు ఎవరెవరో నన్ను బయట హైదరాబాద్‌కి ఇలా రకరకాల ప్లేసెస్ పిలిచేవాళ్ళు. అలా ఒకరోజు నేను హైదరాబాద్‌లో ఒక పెళ్ళిలో రిసెప్షన్‌లో మ్యాజిక్ చేయడానికెళ్తే అది రాఘవేంద్ర డైరెక్టర్ రాఘవేంద్ర గారి ఫ్యామిలీకి సంబంధించిన పెళ్లి అండి.
హ్మ్.
అందులో నేను మ్యాజిక్ ప్రదర్శన పెట్టారు. పెడితే అక్కడ కొంతమంది ప్రముఖ వ్యక్తులు వచ్చి నన్ను హ్యాండీక్యామ్ ఉండేది సార్.
ఆ!
దాంతో వీడియో తీసుకొని ఆ వీడియోని ఆస్ట్రేలియా ఎళ్ళింది సార్ నా ప్రదర్శన.
హ్యాండిక్యాప్ తోటి. ఆ! తీశారు. హ్మ్. ఓకే.
అక్కడ ఇండియన్ కల్చర్ వాళ్ళు చూసి మామూలుగా పెళ్లి వీడియోని అక్కడ చూసారండి.
హ్మ్.
పెళ్లి వీడియో హైదరాబాద్‌లో ఒక పెళ్ళికెళ్ళిన వీడియోని చూస్తే అందులో నా ప్రదర్శన క్లిప్ చూసి అందులో ఒక కల్చరల్ ఆర్గనైజర్ అందులో ఇండియన్ కల్చర్‌కి సంబంధించిన వ్యక్తి చూసారు నన్ను.
ఆ! యాహ్! ఆస్ట్రేలియా.
ఈ అబ్బాయి ఎవరు చాలా బాగా చేశారంటే విశాఖపట్నంలోని ఉంటారన్నారు.
హ్మ్.
మరి ఆయన డీటెయిల్స్ ఏమున్నాయో నా కాంటాక్ట్ ఏమి లేవు.
కాంటాక్ట్స్ అయితే లేవు. కాంటాక్ట్స్ అయితే లేవు.
లేకపోతే మళ్ళా పెళ్లి వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉండే. ఆ ఆస్ట్రేలియా నుంచి పెళ్లి వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఈ పర్సన్ తాలూకా వ్యక్తి తాలూకా డీటెయిల్స్ కావాలని చెప్పి నాకు ఈమెయిల్, ఫోను నంబర్, నాకు సెల్ ఫోన్ కూడా లేదు సార్ అప్పట్లోనే.
వాళ్ళని కాంటాక్ట్ చేసి గ్రేట్. హ్మ్.
ఆ!
హ్మ్.
సెల్ ఫోన్ కూడా లేదు ఆ టైంలో.
<chuckles> అది.
ఆ టైంలో ఈమెయిల్ అడ్రెస్ ఒకటుంటే నార్మల్ ల్యాండ్‌లైన్‌కి ఫోను చేస్తే ఈమెయిల్ అడ్రెస్ ఇస్తే నాకు ఆస్ట్రేలియాలో మొట్టమొదటిసారి 2006లో నాకు ఒక ఫారెన్ ప్రోగ్రామ్‌కి మొట్టమొదటిసారి ఆపర్చునిటీ వచ్చింది సార్.
హ్మ్. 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 నీట్‌గా నీట్‌గా తీయి. దాంట్లో తీసి వస్తుంది.
ఆ! రెండు
వీడియో వద్దు. వీడియో దొరుకుతుంది.
2006లో నాకు ఫారెన్‌లో ప్రోగ్రామ్ చేయడానికి ఆపర్చునిటీ వచ్చిందండి.
అక్కడి నుంచి తీ. హ్మ్.
అది నా లైఫ్‌లో ఒక బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్. అంటే అన్ని రోజుల వరకు నాకు ఇక్కడిక్కడ లోకల్‌గా చేసుకునే వ్యక్తిని సడెన్‌గా 2006లో ఒక ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్‌కి, అది కూడా ఇండియన్ కల్చరల్ సొసైటీ ఆస్ట్రేలియా.
ఓహ్! ఓహ్!
డైరెక్ట్‌గా అదేదో ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు.
ప్రైవేట్ అదేనా?
ఆ! అక్కడ నా ప్రదర్శన అయితే ప్రదర్శనలకు పిలుస్తూ పాటు నా మ్యాజిక్ వర్క్‌షాప్ కూడా కండక్ట్ చేశారండి.
హుహు.
ఆ! అంటే అక్కడ ఇండియన్ కమ్యూనిటీ పిల్లలకి మార్నింగ్ టైమ్ నా క్లాసులు, ఈవినింగ్ ఏమో నా ప్రదర్శన. అలా ఆస్ట్రేలియాలో డిఫరెంట్ ప్లేసెస్‌లో 3 సిటీస్‌లో నా షోస్ పెట్టారు సార్.
షూస్. హ్మ్.
పెట్టి ప్రదర్శన అంతా సక్సెస్ అయింది. అయితే నేను చేసిన పనేంటంటే, అక్కడ చేసిన ఆ ప్రదర్శన అంతా కూడా, ఆ వీడియో అంతా కూడా ఒక ఆల్బమ్‌లాగా చేసి, ఒక సీడీ చేసి, అప్పట్లో సీడీ ఉండేది.
ఆ! అవును.
డీవీడీ, సీడీ చేసి మన president of India Abdul Kalam గారికి నేను డెడికేట్ చేశానండి.
హ్మ్. ఆ!
ఎందుకంటే నేను ఫస్ట్ యాస్ ఎ ఫస్ట్ ఇండియన్‌గా నేను ఆస్ట్రేలియాలో అక్కడ ప్రదర్శన చేయడం నాకు ముందర ఏ ఏ మ్యాజిక్ వర్క్‌షాప్‌లు ఇండియన్ మెజిషియన్‌తో జరగలేదు.
ఆస్ట్రేలియాలో ప్రోగ్రామ్
అవి చేస్తే అబ్దుల్ కలాం గారు నా పెర్ఫార్మన్స్‌లు, ఆ ఫోటోసు, వీడియోస్, ఆ కవరేజ్ అంతా చూసి ఆయన అప్రిషియేషన్ లెటర్ కూడా అప్పట్లోనే.
ఆ! వావ్!
ఆ!
ఆ!
2007లో.
ఆ! 2007లో 2006లో ప్రదర్శన చేశాను సార్. నాకు 2007లో అబ్దుల్ కలాం గారు ఆయన చేత్తో సైన్ చేసి విషెస్ చెప్తూ నాకు రాష్ట్రపతి భవన్ నుంచి లెటర్ కూడా పంపించారు.
ఇది అప్రిసియేషన్ కూడా వచ్చింది.
ఇది నా లైఫ్‌లో స్టార్టింగ్ కెరియర్‌లో ఒక మైల్‌స్టోన్.
ఒక మంచి అదే.
ఆ! తర్వాత ఆ గుర్తింపుతో అదంతా పేపర్‌లో రావడం, వేరు వేరు వాళ్ళు చూసి ఆపర్చునిటీస్ ఇవ్వడం, అలా అనుకోకుండా నేను ప్రదర్శనలు అవకాశాలొచ్చాయి.
అదే.
డబ్బులు కూడా బానే రెమ్యూనరేషన్ ఇచ్చేవాళ్ళు. 2006, 7లోనే ఒక రూ. 25,000 నెలకి
చేయగలిగారు. ఆ!
నాకు ప్రోగ్రామ్స్ ద్వారా వచ్చేది.
ఓకే. హ్మ్.
నేనేమో అప్పుడు ఎంబీఏ ఇంకా నాకు సీట్ రాలేదు కదా! అని చెప్పి నాకు ఆ వచ్చిన డబ్బులతో ఏవైతే ప్రోగ్రామ్స్ వచ్చిన డబ్బులతో ప్రైవేట్ కాలేజీలో ఎంబీఏ ఇక్కడ విశాఖపట్నంలోనే నేను జాయిన్ అయ్యాను సార్.
ఓకే.
Very good.
అది కూడా ఆ!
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 ఇంకా అంటే ఫ్రీ సీట్ కోసం వచ్చి ఎక్కడో ఎళ్ళే బదులు నాకిక్కడ అవకాశాలు వస్తున్నాయి కదని ఆ డబ్బులతో నేను కాలేజీ జాయిన్ అయ్యాను సార్.
అంతే కదండీ. ఆ!
కాలేజీ జాయిన్ అయ్యి కాలేజీ చదువుకుంటున్నాను. ఎంబీఏ చేస్తున్నాను. ఎంబీఏ చేసిన బయట వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ముందంతా జాయిన్ అవ్వక ముందంతా ఎంబీఏ చేసిన వెంటనే ఒక పెద్ద మేనేజర్ అయిపోతాను కలల్లో ఉండేవాళ్ళం సార్.
అవునండి.
ఎంబీఏ అయినాక తెలిసింది ట్రైనీగా ఒక 8,000, 10,000 రూపాయలకి వెళ్తున్నారు.
యెస్. హ్మ్.
చిన్న చిన్న జాబులు చేస్తున్నారు.
చేయాలి.
ఆళ్ళకి ఎక్స్‌పీరియన్స్‌తో పాటుగానే ఒక పెద్ద మేనేజర్ దగ్గరికి వెళ్ళడానికి చాలా టైం పడతది.
హ్మ్.
అదంతా నేను చూసాను. ఏంటి నాకు ఈ అవకాశాలు ఇక్కడ బాగున్నాయి కదా! ఇయన్నీ వదులుకొని నేను ఇంత కష్టపడడం దేనికి?
హ్మ్.
ఇక్కడ డబ్బులు కూడా వస్తున్నాయి. అన్నిటికన్నా వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంది. నాకు నచ్చిన పని నేను చేస్తున్నాను.
యెస్. యెస్.
అక్కడ నేను ఎంబీఏకెళ్ళినాక, జాబ్‌కెళ్ళినాక రోజుకో 10 గంటలు పని చేయాలా? ఆళ్ళు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా చేయాలి.
వర్క్ రిసీవింగ్ ఎలా ఉంటుందో తెలియదు.
తెలీదు. నేను కొత్త దానిలో ఎందుకు చేయాలి? ఇది నాకు సక్సెస్ బాగుంది కదా! అని చెప్పి ఎంబీఏ కంప్లీట్ చేసినాక నేను మోర్ షోస్, మోర్ కాన్సంట్రేషన్ అక్కడ నేర్చుకున్న మార్కెటింగ్ స్కిల్స్, నన్ను నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి? నన్ను నేను ఎలా మార్కెట్ చేసుకోవాలి? అలా నేను స్టడీస్‌లో చదువులో ఏదైతే విద్య ద్వారా నేర్చుకున్నానో అవి నా ప్రొఫెషన్‌లో ఇంప్లిమెంట్ చేసుకొని నాకు ఆపర్చునిటీస్ పెరిగాయి సార్. అలా గ్రాడ్యుయల్‌గా నా ఇన్‌కమ్ కూడా పెరిగింది. కానీ నాకు ఎక్కడో భయం ఉండేది. ఇది ఎన్నాళ్ళు సాగుతది?
అది ఆ! అదండి.
పర్మనెంట్‌గా ఉంటదా?
అది.
ఉండదా?
హ్మ్.
దీని మీద లైఫ్ లీడ్ చేయగలుగుతామా? అని కొంచెం భయం ఉండేది సార్.
హ్మ్.
కానీ కాన్స్టెంట్‌గా ఒక 10 సంవత్సరాలు పైబడి నాకు రెగ్యులర్‌గా ఆపర్చునిటీస్ రావడం, ఇన్‌కమ్ వస్తుంది అన్నాక నాకొక ధైర్యం వచ్చింది.
ఓకే.
ఓకే. నేను ఇందులో సెటిల్ అవ్వగలుగుతాను. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు ఏదైనా ఒక ప్రొఫెషన్‌లో మీరు ఆటంకం లేకుండా అది ఈ రంగమే కాదు, ఏ రంగంలో సాగుతుంది అంటే మీరు అది కంటిన్యూ చేయొచ్చును సార్.
బిల్డర్ అంటే సక్సెస్.
ఇంతకన్నా ఇంకేం ఎగ్జాంపుల్ లేదు. నేను ఆ రకంగా నేను ఇది ఇలా కంటిన్యూ చేస్తున్నాను.
అదే. అదే. మీది ఇంటర్నేషనల్ క్లబ్ ఏమన్నా ఉన్నదా? ఈ మెజిషియన్స్‌కి సంబంధించి మ్యాజిక్ ఇంటర్నేషనల్ క్లబ్ ఏమన్నా?
హ్మ్. ఆ! మ్యాజిక్‌కి వరల్డ్ మ్యాజిక్ ఆర్గనైజేషన్ న్యూయార్క్‌లో ఉంది సార్. అది International magician society.
ఓకే. Okay.
ఆ!
దాంట్లో ఏమన్నా మీకు మెంబర్‌షిప్ లాంటిది ఏదైనా?
ఈ సంస్థలో నాకు మెంబర్‌షిప్ రావడం 2007లో జరిగింది సార్.
హ్మ్.
మెంబర్‌షిప్ కన్నా గొప్ప విషయం ఏంటంటే ఈ సంస్థ అకాడమీ అవార్డ్స్, ఆస్కార్ అవార్డ్స్ ఎలా ఇస్తదో న్యూయార్క్‌లో అకాడమీ అవార్డ్స్ ఈ మ్యాజిక్ అకాడమీ ఏదైతే ఉందో వరల్డ్‌లో ఉన్న ఫేమస్ మెజిషియన్ పర్సనాలిటీస్‌కి వాళ్ళ ఆస్కార్ ఆఫ్ మ్యాజిక్ అని చెప్పి హానర్ చేస్తుంటారు sir yearly once.
యాహ్! హ్మ్. Okay.
Award ఇదివరకు మనకి భారతదేశంలో పీసీ సర్కారు జూనియర్, సీనియర్‌కి గొప్ప వ్యక్తి అయినప్పటికి అప్పట్లో ఇది హానర్ లేదు.
ఇది లేదు. ఈ అవకాశం లేదు. అదే అండి.
ఈ హానర్ జూనియర్ ఇప్పుడు ఎవరైతే జూనియర్ అంటారో ఆ జూనియర్‌కే జూనియర్ అంటారు గానీ ఆయనకే 78 సంవత్సరాలు సార్.
<laughs> అదే అండి.
ఆ! జూనియర్ అంటే యంగ్ కాదు.
అదేలెండి. సీనియర్.
ఆయనకొచ్చింది ఇండియాకి సంబంధించి.
ఓకే అండి.
తర్వాత ఆ సంస్థ వాళ్ళు నాకు మీకు మోస్ట్ ఒరిజినల్ ఇల్యూజనిస్ట్‌గా హానర్ చేస్తున్నాం అని చెప్పి 2016లో నాకు international Merlin award Oscar of magic USA వాళ్ళు ప్రెజెంట్ చేశారు సార్.
ఓకే. ఓకే.
Yes sir.
Okay. బావుంది. మరి ఇప్పుడు ఇంటర్నేషనల్‌గా మీకు ఈ గుర్తింపు ఇవైతే వస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గాని, కేంద్ర ప్రభుత్వం నుంచి గాని మీకు ఎటువంటి గుర్తింపు ఏమన్నా వచ్చిందంటారా ఎట్లా?
అది నిజం చెప్పాలంటే సార్, ఏ కళాకారుడికైనా మనం ఎంత సాధించినా, ఎన్ని అవార్డులు బయట ప్రపంచంలో కాదండి అంత గుర్తించినా, మనం ఉన్న ఊర్లో, మన రాష్ట్రంలో, మన సొంత గుర్తింపనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అది అవసరం. ఆ!
అది నాకైతే చాలా సంతోషం. మన రాష్ట్ర ప్రభుత్వం నా కెరీర్‌లో ఇప్పటివరకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ, సపోర్ట్ అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ అని కాదండి.
హ్మ్.
ఒక ఆ కళాకారుడికి
మోరల్ సపోర్ట్. మోరల్ సపోర్ట్ లాగా.
కావాల్సింది మెయిన్ గుర్తింపు, గౌరవం.
హ్మ్. గుర్తింపు అది.
ఆ గౌరవం అనేది నాకిచ్చింది సార్. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉగాది పురస్కారం నేను అందుకొని ఉన్నాను. 2018లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉగాది పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అందుకున్నాను.
హ్మ్.
మరి రీసెంట్‌గా 2025లో నా ఈ మ్యాజిక్ కళకు సంబంధించి 35 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న నా సందర్భంగా నా అచీవ్‌మెంట్స్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకొని నా కళారత్నతో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవించింది సార్.
అంటే ఇప్పుడు ఈ సుదీర్ఘమైనటువంటి మీ ఈ ప్రయాణంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు గాని, లేకపోతే సక్సెస్ లేకపోతే ఇవన్నిటిని గూడా మరి ముందు తరాలకి దీన్ని తీసుకుపోవాలి అంటే మీరుగా ఏమన్నా ఇప్పుడు నేర్చుకునే వాళ్ళకు లేకపోతే ఏమైనా సజెస్ట్ చేయగలుగుతారా?
సార్.
లేకపోతే హ్మ్.
తప్పకుండా సార్. ఆ! ఇప్పుడు కమింగ్ జనరేషను ఈ మ్యాజిక్ కళ అని కాదండి. చాలామంది ఏంటంటే ఇప్పుడు మనకి ఈ టెలివిజను, ఈ ఎంటర్‌టైన్‌మెంట్ వరల్డ్ వచ్చాక తల్లిదండ్రులు కూడా ఒకప్పుడు ప్రోత్సహించేవాళ్ళు కాదు సార్.
అవును.
చదువుకో, నువ్వు చదువుకో, చదువుకుంటే సెటిల్ అవుతావు అనేవారు.
హ్మ్.
ఇప్పుడు ట్రెండ్ ఎలా వచ్చిందంటే టీవీల్లోని ఆటిల్లోని తక్కువ టైంలో ఫేమ్ రావడం చూసి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా నువ్వు పాటలు పాడు, డాన్స్ ఎయ్యు, లేదా వాళ్ళకి అంత పేరు ప్రఖ్యాతలు వస్తున్నాయి కాబట్టి నువ్వు వాళ్ళలాగా అవ్వు అని చెప్పేసి వాళ్ళని ప్రెషర్ ఇచ్చి ఫోర్స్ చేస్తున్నారండి.
అదే.
ఆళ్ళకి ఇంట్రెస్ట్ లేకున్నా ఈళ్ళే ప్రెషర్ ఇస్తున్నారు సార్.
వాళ్ళకి వీళ్ళు ఇంజెక్ట్ చేస్తున్నారు కాబట్టి
దయచేసి ఇలా తల్లిదండ్రులు ఆళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి ఏదైతే వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకొని వాళ్ళకి నచ్చిన దానిలో మనం ఎంకరేజ్ చేయాలి గానీ, వేరే వ్యక్తుల్ని చూసి వాళ్ళలాగా నువ్వు అవ్వాలని చెప్పి ప్రెషర్ ఇవ్వడం ఒకటి కరెక్ట్ కాదు సార్.
ఇది చేయాలి గానీ అది. అదే అండి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్‌ని చూసి అందరికీ పుట్టిన పిల్లోడికల్లా కూడా బ్యాట్ ఇస్తే, ఆ ఇన్‌హెరెంట్‌గా అతనికి ఉండేటువంటి ఆ టాలెంట్ బట్టి అతను ఏ రంగంలో రాణిస్తాడో గుర్తించి, అది గనక ప్రొఫెషన్‌గా గనక డెవలప్ చేసేటట్లయితే ఈ కెరీర్ ఎవరికైనా సరే
సార్.
అది ఒకటండి.
డెవలప్ అవుతుంది. కాకపోతే అది
తర్వాత ఇంకా చాలామంది ఇప్పుడు ఈ యువత కూడా ఏం చేస్తున్నారంటే సార్, డబ్బులు ఈజీగా సంపాదించొచ్చు, Overnight name fame వచ్చేస్తది అన్న ఆలోచనతోని ఈ ఆర్ట్ ఫీల్డ్‌లోకి రంగంలోకి వస్తున్నారు.
easy money.
వద్దాం అనుకుంటున్నారు కూడా కొత్తోళ్ళు.
అదే.
ఆళ్ళకి కానీ వచ్చిన తర్వాత కొన్ని రోజుల్లోనే ఆళ్ళకి సక్సెస్ లేక మళ్ళా ఇది వదిలేసి ఇంకో రకం ఇందులో ఇంకేదైనా చేస్తే బావుంటదనుకుంటారు. దానికి బేసిక్ ఏంటంటే సార్, డబ్బుల కోసం ఏ కళకి రాకూడదండి.
అది.
డబ్బు సంపాదించడం. కళ మీద ఇష్టంతో మీరొస్తే ఒకరోజు మనకు పేరు ప్రఖ్యాతులు, డబ్బు, గౌరవం అన్నీ తీసుకొస్తాయి గానీ, డబ్బు సంపాదించడం కోసమే ఇదొక ఎర్నింగ్ సోర్స్‌లాగా ఒక రంగాన్ని ఎంచుకున్నయితే నేనైతే ఎవరిని రావద్దనే చెప్తాను.
హ్మ్. అది. సజెస్ట్.
ఎందుకంటే డబ్బు వస్తది, రాకపోతది. మనకి వర్క్ సాటిస్ఫాక్షన్ అంటే మనం కళలు నేర్చుకొని, మనం కళాకారుడిగా ఎదిగామన్న సాటిస్ఫాక్షన్ మనకి ముందు ఇంపార్టెంట్.
ఆ!
దీనికోసం అయితేనే ఎవరినైనా రమ్మని చెప్తాను గానీ, ఇది కేవలం మనీ ఎర్నింగ్ సోర్స్ కింద మేము ఈ రంగాన్ని తీసుకొని వద్దాం అనుకున్నాం.
యెస్.
అంటే ఒక వ్యాపారం ఎలాగో, లేదా ఉద్యోగం ఎలాగో దీన్ని కూడా ఆ రంగం ఒక ఇన్‌కమ్ సోర్స్‌గా చూద్దాం అనుకునేవాళ్ళు దయచేసి ఈ రంగంలోకి రావద్దనే చెప్తానండి.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే, ఏ రంగంలోనైనా సాధించాలి, ముందుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ is must.
అది.
ఆ!
హ్మ్.
ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేసేసి, నేను గొప్ప కళాకారుని అయిపోతాను, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటానంటే అది అవ్వదు.
ఆ!
మనకి ఎగ్జాంపుల్ చాలా మందిని చూసాం. చాలా గొప్ప గొప్ప టాలెంటెడ్ కళాకారులు చాలా మందుంటారండి. అయినప్పటికీ చదువు లేని కారణంగా వాళ్ళు ఏ తోవలో ఎళ్తే వాళ్ళు సక్సెస్ అవుతారు, ఎలా వాళ్ళని ప్రమోట్ చేసుకోవాలో, వాళ్ళని వాళ్ళు ఎలా చూపించుకోవాలో తెలియక మరుగున పడిపోయిన వాళ్ళు ఎంతోమందున్నారు సార్.
చదువు లేని కారణంగా వాళ్ళకి రావాలి. అది.
Highly talented. కానీ ఆళ్ళు ముందుకి ఆళ్ళకి బయటికి ఎలాగా రావాలి, వాళ్ళని వాళ్ళు ఎలా చూసుకోవాలో తెలీదు.
హ్మ్. ఇదనేది ఎక్స్‌పోజర్ అది.
కేవలం ఇది ఎడ్యుకేషన్ లోపం వల్ల.
అదే.
కాబట్టి ఇప్పుడున్న పిల్లలు ఎవ్వరైనా సరే బాగా చదువుకొని, ముందు స్టడీస్‌లో సక్సెస్ అవ్వండి.
హ్మ్. హ్మ్.
మీ హాబీస్ ఏమంటే సైమల్టేనియస్‌గా డెవలప్ చేసుకోండి. కానీ చదువు ప్రయారిటీ ఇస్తూ మీ కంప్లీట్ స్టడీస్ అయినాక మీరు ఏ రంగంలో మీరు స్థిరపడాలనుకుంటున్నారు? మీకు ఒక మెచ్యూరిటీ లెవెల్స్ కూడా క్లారిటీ వస్తది లైఫ్‌లో.
రావాలి. రావాలి.
మనకి ఏం కావాలనేసి.
హ్మ్. హ్మ్.
ఏమీ లేకుండా వాళ్ళని వీళ్ళని చూసి ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి చేస్తే మధ్యలో ఇబ్బందులు పడేవాళ్ళు ఈ జనరేషన్‌లో చాలామంది ఉన్నారు సార్.
చాలా. అవును.
ఆ! కెరీర్‌లో ఏది ఎంచుకోవాలో తెలియక, కెరీర్ గైడెన్స్ లేక, వాళ్ళకు క్లారిటీ అంటే వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకి ఎంచుకోవాల్సిన రంగంలో క్లారిటీ లేక ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అదే జరుగుతుంది.
కాబట్టి లైఫ్‌లో క్లారిటీ చాలా important.
గోల్. Yes.
Goal important.
Goal.
ఆ గోల్‌కి ఎళ్ళే పద్ధతి కూడా ఇంపార్టెంట్. వే కూడా important Sir.
యెస్. correct.
Goal రీచ్ అయ్యే పద్ధతిలో తప్పుడు తోవల్లోని వేరే మార్గంలో ఎళ్తే అవ్వదు సార్.
అది. హ్మ్. వెళ్తే అది కాదు. సరైన దీంట్లోనే పోవాలి. అంటే ప్రతి వ్యక్తికి, ప్రతి పిల్లోడికి ఎవరికైనా సరే ఒక అదండి.
ఆ! నేను చెప్పేది నా మ్యాజిక్ రంగం అని కాదు సార్.
ఏ రంగమైనా సరే అది అందరికీ ఇదే వర్తిస్తుంది.
అది ఏ రంగంకైనా ఇది వర్తిస్తది.
ప్లాన్ అనేది.
వర్తిస్తది. యెస్.
ఏంటంటే దానికి సంబంధించి సరైనటువంటి వేలోనే వీళ్ళు ఇది చేయాలి. ఎడ్యుకేషన్‌కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
Yes sir.
తర్వాత మనీ మోటో తోటి కాకుండా ముందు నేర్చుకోవటం అనేదే మోటోగా ఉండాలి.
అవును.
దాంట్లో లోతులన్నీ కూడా తెలుసుకొని
ఇంకొకటేంటంటే సార్, అబ్జర్వేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న కాంపిటేటివ్ రంగంలో మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్‌ని, మన సీనియర్స్‌ని, మన ముందు తరాలని మనం బాగా స్టడీ చేయాల, అబ్జర్వ్ చేయాల.
హ్మ్.
ఊరికనే మనం ఏదో అనుకున్నాం కదా అని చేసుకుంటే అవ్వదు.
ఆ!
లోటుపాట్లన్నీ కూడా మనం ముందు ఇప్పుడు ప్రెజెంట్ సీనియర్‌లని వెళ్లి కలవటం, ఈ ఒక యూట్యూబు లేదా గూగుల్‌లోనే ఇన్ఫర్మేషన్ కాకుండా సీనియర్‌లు మీట్ అవ్వడం, వాళ్ళ సలహాలు, సూచనలు తీసుకోవడం, కనీసం ఆళ్ళని అబ్జర్వ్ చేయడం, పరిశీలించడం.
దీని ద్వారానే కాకుండా అదే.
ఆ! మన చుట్టుపక్కల ఎందుకంటే ఈ రోజున్న ట్రెండ్ రేపు ఉండదు.
హ్మ్.
ఈరోజు మనం ఏదో నా ఫ్యూచర్ ఇది ఉంటదనుకోని దాన్ని పట్టుకొని మీరు బ్లైండ్‌గా ఎళ్తుంటే, రేపనే తరం రేపు ఫ్యూచర్ ఏం మారుతుందో తెలీదు.
అది ఏముంటుంది?
కాబట్టి ఇప్పుడున్న జనరేషన్‌లో అబ్జర్వేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. మన సరౌండింగ్స్ ఏం జరుగుతున్నాయి? కొత్తదనం ఏమొస్తుంది?
హ్మ్.
మార్పులేమొస్తున్నాయి? అవన్నీ పరిశీలించుకుంటూ, అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
చూసుకొని చాలా బాగుంది sir.
Thank you sir.
<chuckles> అవునండి.
నమస్తే అండి.
నమస్తే. చాలా మంచి విషయాలు కూడా తెలియజేశారు. ఈ దీంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఈ ఒక మ్యాజిక్ రంగమే కాకుండా ఏ రంగంలోనైనా సరే పిల్లలు వీళ్ళ భవిష్యత్తు దీనికనేది తల్లిదండ్రులు ఫోర్స్‌డ్‌గా వాళ్ళని డిసైడ్ చేయకుండా వాళ్ళల్లో ఉండే టాలెంట్‌ని గుర్తించి ఆ దాని రంగంలో అటువైపు వెళ్ళటానికే ఇది చేయాలి తప్పితే ఫోర్స్‌డ్‌గా మాత్రం చేయకూడదనేది కూడా మీరు చాలా క్లియర్‌గా తెలియజేశారు.
సార్. అవును. అవును సార్.
మీ ఇది కూడా ఏంటంటే ఇప్పుడు మీరుగా మరి నెక్స్ట్ జనరేషన్‌కి ఎలా ట్రైనప్ చేద్దాం అనుకుంటున్నారు? లేకపోతే కరెక్ట్‌గా ఈ ప్రొఫెషన్ మీరు తీసుకోమంటారా? వీళ్ళకి కావాల్సిన సోర్సెస్ గానీ, ఈ ట్రైనింగ్‌కి సంబంధించిన ఇది గానీ ఎక్కడ దొరుకుతుంది? మీరంటే టోటల్‌గా దీని మీదే ఉండిపోయారు కాబట్టి మీ ఇంట్రెస్ట్ తోటి మీ సెల్ఫ్‌గా తీసుకొచ్చారు.
సార్.
ఇది అచీవ్ కావటానికి మీకు చాలా టైం పట్టింది.
అవును సార్.
మీరు ఆల్రెడీ అచీవ్ అయ్యి ఉన్నారు కాబట్టి ఇప్పుడు వచ్చే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది కదా!
అవును సార్.
మీ దగ్గర ఇది చేసుకోవటానికి గానీ, ఆ సలహాలు ఇది కావాలంటే మీరు ఎవరికైనా ఇవ్వగలుగుతారా? చెప్తానంటారా?
దీనికోసం మేము అదే నాలా ఎవరు కష్టపడకూడదని 2015లో ఇండియన్ మ్యాజిక్ అకాడమీ అని ఒక సంస్థని మనప్పటికి officially government registered magic academy మన రాష్ట్రానికి మొట్టమొదటిది, దేశంలో మూడవది.
ఓకే. ఆ!
మూడే మ్యాజిక్ అకాడమీలు ఉన్నాయండి దేశం మొత్తంగా.
హ్మ్.
మన స్టేట్‌కి, ఆంధ్రప్రదేశ్ స్టేట్‌కి ఒకటే, అది ఇండియన్ మ్యాజిక్ అకాడమీ విశాఖపట్నంలో ప్రారంభించడం జరిగింది. ఈ 2015లో ఇప్పటికి 10 సంవత్సరాలు కావస్తుందండి. ఈ సంస్థ ద్వారా, ఈ మ్యాజిక్ అకాడమీ ద్వారా ఎవ్రీ ఇయర్ మెజిషియన్‌లను గౌరవించడంతో పాటు మ్యాజిక్‌లో ఆల్రెడీ చేస్తున్న యంగ్‌స్టర్స్‌కి తీసుకొచ్చి వాళ్ళకి వర్క్‌షాప్స్ కండక్ట్ చేయడం, వాళ్ళకి మ్యాజిక్‌లో మెళకువలు నేర్పించడం, అలాగే మ్యాజిక్ పోటీలకెళ్ళే వాళ్ళకి ట్రైనింగ్ చేయడం, కొత్త అంశాలను నేర్పించడం, అలాగే బయట స్టేట్స్‌లో, బయట కంట్రీస్‌కి ఇక్కడున్న మన లోకల్‌గా ఉన్న యంగ్‌స్టర్స్‌ని తీసుకెళ్ళి వాళ్ళని రిప్రజెంట్ చేయించడం, అటు ట్రైనింగు, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవన్నీ కూడా నా సంస్థ నుంచి చేస్తున్నాం సార్.
హ్మ్. ఓకే. చేయటం జరుగుతుంది.
ఇది కూడా ఏ కమర్షియల్ ఎలిమెంట్ లేదండి. దీనికి ఇది నేర్పించడానికి రూపాయి తీసుకోం, ఎవరిని గౌరవించడానికి.
అదే అండి.
ఇది ప్యూర్లీ నాన్ కమర్షియల్‌గా గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాం.
యెస్. వాలంటరీగా అది స్వచ్ఛందంగా.
ఇంకా ఫ్యూచర్‌లో నేనైతే ఇప్పుడు యాక్టివ్‌గా నేను ప్రదర్శన చేయడానికి నా సమయం అంతా కేటాయిస్తున్నాను కాబట్టి, నేను కమింగ్ ఫ్యూచర్‌లో అయితే కంప్లీట్‌గా ఈ మ్యాజిక్ రంగంకి నేను డెడికేటెడ్‌గా కొత్తగా ఎవరైతే నేర్చుకునే వ్యక్తులు ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళకి నేర్పించడం కోసం నేను వర్క్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
టోటల్‌గా అది.
నాకు అవకాశం ప్రదర్శనలు చేయడం, నా విద్య నాతో అయిపోకుండా నాకు అవకాశం ఉన్నంత వరకు నేను ప్రదర్శన చేసి తర్వాత అందరికీ ఫుల్ టైం నేర్పిద్దాం.
Thank you sir. చాలా విషయాలు తెలియజేశారు.
బయలుదేరాను. Thank you sir.
Right.
నేను సిరిపురంలో ఉన్నాను, పక్కనే. నాకు తెలుసండి. 5 నిమిషాలు ఉంటుంది.
ఎక్కడ ముందుకు రావట్లేదు, వాడు మాట్లాడు నువ్వు తీసుకోవద్దు, మా
పక్కనే ఉన్నాం, వచ్చేస్తున్నాం.
అంతర్జాతీయ మెజిషియన్ BS Reddy గారిది ఈరోజు వారితోటి బ్రేక్ఫాస్ట్ చేస్తూ మనం ఇంటర్వ్యూ తీసుకోవటం జరిగింది. ఈరోజు వైజాగ్లో వారి ఇంటర్వ్యూ తీసుకున్నాము. దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా సమగ్రంగా మీరు అబ్జర్వ్ చేసే ఉన్నారు. ఈరోజు విశాఖపట్నంలో BS Reddy గారి ఇంటర్వ్యూ తీసుకోవటం జరిగింది.